బీసీ జై హో బీసీ, జై హో బీసీ.
అందరూ బీసీల మీదే ఆధారపడి ఏపీ నేతల రాత బీసీల చేత. బీసీ ఓటర్ది చాలా ముఖ్య పాత్ర. 2024 ఎన్నికల్లో వాళ్ళదే ఆదేశం. ఏపీలో ఇప్పుడు బీసీలు చాలా ఇంపార్టెంట్ అయిపోయారు. ప్రస్తుతం రాజకీయ పార్టీలన్నిటికీ వాళ్ళే అవసరంగా మారిపోయారు. అటు అనంతపురం నుంచి ఇటు పక్కా శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లోనూ బీసీలకే ప్రాధాన్యత క్రమం పడుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళకి ఏదేదో చెప్పి ఆర్భాటాలు, ఆయాసాలు పడుతున్నారు. ప్రస్తుతమైతే ప్రతి రాజకీయ పార్టీ అటు వైసీపీ నుంచి ఇటు జనసేన పార్టీ వరకు అన్ని పార్టీలు కూడా బీసీలకు ప్రత్యేకంగా పెద్దపీట వేస్తున్నాయి. వాళ్ళ ఓట్ల కోసం అనేక గాలాలు వేస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలవాలన్నా బీసీల ఓట్లే కీలకంగా మారాయి. జనాభాలో బీసీ సామాజిక వర్గాలు సగమున్నాయి. దాదాపు 139 ఉపకులాలు బీసీలు ఎన్నికల విషయంలో దాదాపు ఐకమత్యంగానే ఉంటాయి. అందుకనే ఇప్పుడు బీసీలను ప్రసన్నం చేసుకునేందుకు, ఆకర్షించేందుకు ఇటు జగన్మోహన్ రెడ్డి, అటు చంద్రబాబు నాయుడు నానా అవస్థలు పడుతున్నారు. బీసీలో పట్టు నిలుపుకునేందుకు జగన్ ప్లాట్లు పడుతుంటే పోయిన పట్టును తిరిగి సాధించేందుకు చంద్రబాబు అవస్థలు పడుతున్నారు. రెండు పార్టీలు కూడా పోటాపోటీగా బీసీల కోసం చేస్తున్న యాత్రలే ఇందుకు నిదర్శనం. వైసీపీ ఏమో సామాజిక సాధికారిక యాత్రలు చేస్తుంది. మొత్తం 175 నియోజకవర్గాల్లో మంత్రుల ఆధ్వర్యంలో బీసీలతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మహిళా నేతలను కలిసి బస్సు యాత్రలు చేస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లోని నియోజకవర్గ కేంద్రంలో రోడ్ షోలు, బహిరంగ సభలు జరుపుతున్నారు. తమ బస్సు యాత్రలు సూపర్ సక్సెస్ అయ్యాయని మంత్రులు, వైసీపీ నేతలు సంబరపడుతున్నాయి. కానీ అలాంటివి విజువల్స్ కనిపించడం లేదు ఎక్కడ. ఇదే సమయంలో బీసీలకు న్యాయం చేసిందే టీడీపీ అంటూ చంద్రబాబు పదే పదే చెప్తున్నారు. అసలు టీడీపీ అంటేనే బీసీల పార్టీగా చెప్పుకుంటున్నారు. ఎన్టీఆర్ హయాంలో బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యతను గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కనిగిరిలో మొదలైన జయహో బీసీ రా కదలిరా అనే నినాదంతో మొదలైన బహిరంగ సభలు ఇందులో భాగమే. 175 నియోజకవర్గాలను పార్టీలోని బీసీ నేతల ఆధ్వర్యంలో సభలు నిర్వహించాలని చంద్రబాబు ప్లాన్ వేశారు. అలాగే 24 రోజుల్లో 25 బహిరంగ సభలు నిర్వహించబోతున్నారు. ఈ బహిరంగ సభల్లో బీసీలకు టీడీపీ చేసిన మేలును గుర్తు చేయడమే అసలు ఉద్దేశం. బీసీలు ఎవరి హయాంలో మేలు జరిగిందన్న విషయాన్ని చెప్పుకుంటున్న రెండు పార్టీలు పనిలో పనిగా ప్రత్యర్థి పార్టీపైన తీవ్రస్థాయిలో ఆరోపణలు గుప్పిస్తున్నాయి. గడిచిన 4.5 ఏళ్లలో బీసీలకు జగన్ ఇచ్చిన ప్రాధాన్యతను మంత్రులు, నేతలు గుర్తు చేస్తున్నారు. ఇదే సమయంలో బీసీలకు జగన్ వల్ల జరిగిన అన్యాయాన్ని చంద్రబాబు అండ్ కో ప్రస్తావిస్తున్నారు. జగన్, చంద్రబాబు వైఖరి చూస్తుంటే బీసీల మద్దతు లేకుండా వచ్చే ఎన్నికల్లో గెలుపు సాధ్యం కాదని డిసైడ్ అయినట్లున్నారు. అందుకని పదే పదే బీసీల జపం చేస్తున్నారు. మరి బీసీలు ఎవరికి పట్టం కడతారో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.